రాష్ట్ర రాజకీయాలలో పెను సంచలనం అయితే జరుగుతుంది. పెను సంచలనాలు నమోదవుతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు వైసీపీ నుంచి 4 జాబితాలు అయితే వస్తున్న తరుణంలో మరో జాబితా అయితే రంగానికి సిద్ధమవుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొన్ని గంటల్లోనే, కొన్ని రోజుల్లోనే మరో జాబితాకైతే సిద్ధంగా ఉంది. ఐదో జాబితా ఎప్పుడు వస్తుంది ఏంటనేది కూడా ఉత్కంఠభరితంగా సాగుతున్న తరుణంలో మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే ఉంటుంది. ఒక బ్రేకింగ్ వార్త అయితే మన దగ్గరకు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అదే నెల్లూరు జిల్లా వెంకటగిరికి సంబంధించి ఎవరు మరి వైసీపీ నుంచి ఈసారి పోటీ చేయబోతున్నారు అనే అంశం మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక వార్త అయితే వస్తుంది. దీనికి సంబంధించి నెల్లూరు జిల్లా వెంకటగిరికి సంబంధించి ఈసారి వైసీపీ తరఫున మరి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ట్రేడింగ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి రవిచంద్రారెడ్డి గారి పేరు మాత్రం గట్టిగా వినిపిస్తుందని కూడా మనకు సమాచారం ఉంటున్న నేపథ్యంలో ప్రస్తుతం రవిచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడుగుదాం అసలు ఏంటి వెంకటగిరిలో ఏం జరుగుతుంది ఏంటనే అంశం మీద. నమస్కారం రవిచంద్రారెడ్డి గారు.
నమస్తే అండి.
సమాచారం ప్రకారం త్వరలో మీ పేరు ప్రకటించే అవకాశం ఉంది. 5 కానీ 6 కానీ లిస్టులో రావచ్చని కూడా మాకు వినిపిస్తున్న నేపథ్యంలో మీరేమంటారు అసలుకి?
నియోజకవర్గాలకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చడం కానీ, ఎంపీ అభ్యర్థులుగా కొత్త వాళ్ళని తీసుకురావటం కానీ, మరి మంత్రుల్ని కొంతమందిని అటు ఇటు జరపడం కానీ, మరి వేరే కొన్ని స్థానాల్లో వాళ్ళని అడ్జస్ట్ చేయలేనప్పుడు ఈసారికి మీరు పక్కన ఉండాలని చెప్పి చెప్పడం కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పునర్వ్యవస్థీకరణ అంటే ఒక కుదుపు వేరే రాజకీయ పార్టీలకైతే మా పార్టీకి మా పార్టీ కేడర్ మీద నాయకుల మీద గట్టిగా అదుపు ఉంది కాబట్టి జనంలో పట్టున్న పార్టీకి ఆ పట్టున్న పార్టీకి నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఇది సాధ్యం.
ఓకే.
ముఖ్యంగా ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా పాజిటివ్ ట్రెండింగ్లోనే ఉండాలి, నెగిటివ్ ట్రెండింగ్ ఉండకూడదు. నెగటివిటీని మోసే కంటే ఫ్రెష్గా ఉన్న ఫేస్ అయితే బాగుంటుంది అనేసి కొంతమందిని అటు ఇటు సర్దడం, కొంతమందికి అవకాశం కల్పించలేకపోతే వేరే విధంగా అకామిడేట్ చేస్తానని చెప్పడంతో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఎవరైనా కూడా టికెట్ రాకపోయినా ఎవరికైనా ఇప్పుడు నేను అవకాశం ఇవ్వకుండా పక్కన పెట్టానని మీరు భావించవద్దు, ప్రతి ఒక్కరూ నా వాళ్లే, అందరూ నా మనుషులే, కాకపోతే కొందరికి అవకాశం ఈ రూపంలో రావచ్చు, కొందరికి అవకాశం మొన్నటిదాకా కల్పించి ఉండొచ్చు, నేను ఎవరినైతే అవకాశం కల్పించలేక ఈ టైంలో పక్కన పెట్టడమని చెప్తున్నానో వాళ్ళని సముచిత స్థాయిలో నిలుపుతా అని చెప్పి ఏదైతే చెప్పారో దాంట్లో భాగంగా వెంకటగిరికి సంబంధించి సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి ఏ విధంగా పార్టీని దెబ్బతీసి అనేక దుర్మార్గమైన వ్యాఖ్యలు చేసి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడంతో పాటు ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లో పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసి సస్పెన్షన్కు గురై నిరంతరం పార్టీ సొంత ఎమ్మెల్యేగా ఉండే అసమ్మతి ఏదైతే పెట్టాడో అప్పుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా పార్టీ ప్రకటించింది.
ఓకే అదే అప్పటి నుంచి ఇప్పుడు ఓకే.
దాదాపు 10-11 నెలలు అవుతూ ఉంది. దాదాపుగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నప్పటి నుండి ఒక ఎమ్మెల్యేకి ఉన్న పవర్స్కి తక్కువ లేకుండా జనంతో కలిసి పనిచేస్తూ జనాన్ని ఆకట్టుకునేదానికి గడప గడపకి తిరుగుతూ తన యథాశక్తి పనిచేయడం జరిగింది.
ఓకే.
కానీ కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటూ కొంత నెగటివిటీ ఏదైతే సహజంగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తికి ఏ విధంగా అయితే కొంత నెగటివిటీ ఏర్పడుతుందో అలాంటి నెగటివిటీ రామ్ కుమార్ రెడ్డి గారికి కూడా ఏర్పడడం జరిగింది.
రామ్ కుమార్ గారికి మరి వెంకటగిరిలో నెగిటివిటీ వచ్చిందని కూడా మీరు చెప్తున్నారు, నెగిటివ్గా కొంత వార్తలు అయితే వస్తున్నాయని చెప్తున్నారు మీరు. అంటే పార్టీకి సంబంధించి దీన్ని అనుకోవచ్చా? వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లో నెగిటివిటీ ఉందనుకోవచ్చా?
ఎలా అనుకుంటాం? ప్రతి దగ్గర, ప్రతి సెక్టర్లో, ప్రతి గ్రామ గ్రామాన కూడా పార్టీ వ్యవస్థీకృతంగా ఉండడంతో పాటు చేసిన పనులన్నీ కూడా జనాల్లోకి, వాళ్ళ ఇళ్లల్లోకి, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్ని బాగు చేసే స్థాయికి శాచురేషన్ మోడ్లో ఏదైతే ఉందో ఆ విధంగా అందినాయి.
ఓకే ఓకే. ఆనమ నారాయణ రెడ్డి గారిని పక్కన పెట్టిన తర్వాత ఏ వైఎస్ఆర్సీపీ ఈయన నేదురుమల్లి రామ్ గారికి అప్పచెప్పింది ఆ బాధ్యతలంతా.
ఎస్,
ఆ తర్వాత ఏం జరిగి ఉంటుంది అనుకుంటున్నారు? అనూహ్యమైన మీ పేరు రావడం కానీ ఇతర పేర్లు రావడం కానీ జరుగుతున్న నేపథ్యంలో ఏంటి, ఎందుకని అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆయన్ని పక్కన పెట్టడానికి గల కారణాలు ఏంటి అనుకుంటున్నారు ప్రధానంగా?
నేదురుమల్లి రామ్ గారిని ఇంకా ఇన్ఛార్జ్గా ఏం పక్కన పెట్టలేదు. అతన్ని పక్కన పెట్టి వెంటనే నాకు కావాలని నేను కోరుకోలేదు.
ఓకే.
ఒక ఆస్పిరెంట్గా ఉండడం ఏ రాజకీయ పార్టీలో తప్పు కాదు. మనం ఎదగాలి. చట్టసభలో ముఖ్యమంత్రి గారి వెనక నిలబడి పార్టీ సిద్ధాంతాల గురించి గట్టిగా మాట్లాడగలగాలి. మీ అందరికీ తెలుసు, గత కొన్ని సంవత్సరాలుగా జాతీయ అధికార ప్రతినిధిగా నేను అనేక డిబేట్స్లో, ముఖ్యంగా ఇంగ్లీష్, హిందీ ఛానల్స్తో సహా తెలుగు ఛానల్స్ అన్నింటిలోతో సహా ప్రతి ఇంటర్వ్యూలో పార్టీ సిద్ధాంతాలని, పార్టీ ప్రాతిపదికని, పార్టీ చేసిన ప్రతి పనిని ప్రజల్లోకి అద్భుతంగా తీసుకెళ్తానే కితాబు మీలాంటి మీడియా మిత్రులే ఇచ్చారు.
అవును అవును అవును. ఇప్పటి వరకు కూడా మీకు ఆ పేరు ఉంది. యాక్చువల్గా పార్టీని కానీ లేకపోతే జగన్ కానీ ఏదన్నా అన్నా కానీ, ఒకవేళ మిమ్మల్ని అన్నా మీరు ఊరుకుంటారు కానీ మీరు జగన్ కానీ పార్టీని కానీ అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు బాగా స్పందిస్తారని కూడా చాలా పెద్ద పేరు ఉంది.
చిన్న విషయం ఏంటంటే రామ్ గారికి లెగసీ ఉంది.
ఓకే.
మాజీ ముఖ్యమంత్రి గారి తనయుడు, మాజీ మంత్రిగా పనిచేసిన నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారి తనయుడు.
అవును.
దాంతోపాటు వ్యవస్థీకృతంగా ఉన్న వ్యవస్థ అతని దగ్గర ఉంది. చాలా చెడ్డ పేరు ఏమీ లేదు, మంచి పేరే ఉంది తనకి. కానీ తన వ్యవహార శైలి జనంలో మమేకం కాలేకపోవటం.
అంటే అటువంటి చొచ్చుకోలేకపోతున్నారా?
అంటే సాంప్రదాయకంగా చొచ్చుకోలేకపోవడం, సామాన్యుడితో కలగాపులగంగా ఉండలేకపోవడం వల్ల కొంత వెనకబాటుకు గురైన మాట మాత్రమే వాస్తవం. ఏరాజ్ నాలాంటి వ్యక్తి తనకు దన్నుగా ఉండి ప్రచారం చేయాలని నేను గట్టిగా కోరుకున్నా.
ఓకే.
కానీ ఏదైనా కూడా ఒక ఇన్ఛార్జికి అప్పచెప్పిన తర్వాత వాళ్ళ అనుమతి లేకుండా రామ్ని కూడా అడిగా, నేను నీకోసం పనిచేస్తా, ప్రచారం చేస్తా, పార్టీ కోసం గట్టిగా పనిచేసి మనం కష్టపడదాం, మీరు గెలవాలి, రామనారాయణ రెడ్డి గారిని పార్టీ నుంచి బయట పంపాక మీకున్న వ్యవస్థీకృతమైన వెసులుబాటుతో మిమ్మల్ని గెలిపించేందుకు మేమంతా పనిచేస్తామని కూడా అడిగా.
ఓకే. మరి ఏమన్నారు
ఈ క్రమంలో వద్దని ఆయన అనడం, అంటే నువ్వు రావద్దని, అంటే నియోజకవర్గంలోకి నువ్వు వద్దులే మేము చూసుకుంటామని అనడం.
మిమ్మల్ని?
దాని తర్వాత నేను నియోజకవర్గానికి డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా కూడా నా బంధువులు, మరీ ముఖ్యంగా కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల్లో నాకు బంధువర్గం చాలా ఎక్కువ.
ఓకే.
ఇన్ఫ్యాక్ట్ ఒక రకంగా చూస్తే నేదురుమల్లి రామ్ కూడా నాకు బంధువే. సో అనేక రకాలుగా నాకున్న పరిచయాల్ని పార్టీకి ఉపయోగపెట్టాలని, నేను ఏదైనా క్యాంపెయిన్ రూపొందిస్తే నాకు జర్నలిస్ట్గా కూడా పేరు ఉంది, వ్యవస్థీకృతంగా స్లోగన్స్ రాసి అవి జనాల్లోకి పంప్ చేయడం నాకు అలవాటు కాబట్టి వాటి ద్వారా రకరకాల మాధ్యమాల ద్వారా వెంకటగిరి ఏరియాలో పార్టీ వెనకబాటుకు గురికాకూడదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సెంట్రిక్గా తీసుకుని పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయడం అనేది మొదలుపెట్టాను.
కరెక్టే. మీరు రాజకీయ విశ్లేషకులు తిరుగుతుంటారు, పార్టీ కోసం తిరుగుతుంటారు, పైగా మీరు ఒక సంస్థకు చైర్మన్గా కూడా ఉన్నారు. కానీ వెంకటగిరిలో మీరు ఎంత టైం కేటాయించారు, ఎంత టైం అక్కడ మీరు స్పెండ్ చేశారు, మీకు ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది?
గత 6 నెలలుగా మాత్రమే నేను వెంకటగిరి మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే రామ్ అడుగులు కొంత తడబడుతున్నాయని అర్థమవుతుందో, అక్కడ లోకల్గా ఉన్న ప్రజల్లో ఏదైతే వేరే కోణంలో ఆలోచన, వ్యతిరేకత అనేది వచ్చే అవకాశం కనిపించిందో అది పార్టీకి మంచిది కాదు కాబట్టి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలనే ధ్యేయంతోనే నేను వెంకటగిరిలో అందరినీ కలవడం జరిగింది.
అంటే మీకు వైఎస్ఆర్సీపీ అధిష్టానం మిమ్మల్ని పంపించిందా?
ఈ క్రమంలో నా నియోజకవర్గం గూడూరు. గూడూరు వచ్చేసి ఒక నియోజకవర్గం దాదాపు 48 సంవత్సరాల నుంచి రిజర్వ్డ్ నియోజకవర్గం. నా అడ్జసెంట్ నియోజకవర్గం వెంకటగిరి. బంధుత్వాలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి, మిత్రులు ఉన్నారు. అందరూ ఉన్న కోణంలో మనం ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడని నియోజకవర్గంతో పాటు ఒక ప్రిస్టేజ్ బ్యాటిల్గా ఆనం రామనారాయణ రెడ్డి గారు వెళ్ళిపోతే మనం ఆ నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలన్న పట్టుదల నాకు మనసులో ఉంది.
దానికోసమే నేదురుమల్లి రామ్ గారి కోసమే పనిచేయడానికి ప్రజల్లోకి అంతర్గతంగా కలవడం, అనేక దగ్గరలకు వెళ్ళడం, చిన్న చిన్న సమావేశాలు పెట్టుకోవడం, కనీసం ఎక్కడ మీడియాలో కూడా ఒక్క అనుకూలమైన వార్త కూడా నా కోసం నేను రాయించుకోకుండా కాపాడుకోవటం, నాకున్న మీడియా ఫ్రెండ్లీనెస్కి నేను వాళ్ళని ఆపకపోతే నా గురించి న్యూస్ రాసే కార్యక్రమం ఎప్పుడో జరుగుండేది.
ఓకే. మీ అభ్యర్థం కానీ, మీ ఇన్ఛార్జ్ కానీ, మీ పేరు కానీ ఖరారైనప్పుడు మరి అక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులు కానీ, ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆయన కానీ మీకు సహకరించే అవకాశం ఉందా?
పార్టీ చాలా క్రమశిక్షణతో కూడిన పార్టీ కాబట్టే ఓపెన్ ఫోరంలో ఒకరికొకరు పోటీ పడడం అనేది జరగడం లేదు వైఎస్ఆర్సీపీలో.
ఓకే.
మీరు గమనించండి, ఒకరు ఉన్న దగ్గర మరో నలుగురు వెళ్ళి విచ్చలవిడిగా ప్రచారం చేసుకుని నలుగురు ఆస్పిరేషన్స్ ఎప్పుడు కూడా చూపించడం అనేది జరగడంలా. ఇంత క్రమశిక్షణ ఈ పార్టీలో ఉంది. ఈరోజు కూడా నాకు టికెట్ రావాలని, నాకు వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా వెంటనే ప్రాతినిధ్యం వహించాలని నా ఆశ కాదు. వెంకటగిరి నియోజకవర్గం 100కి 100% వైఎస్ఆర్సీపీ గెలవాలి, గెలిచి తీరాలి. ఇది ఒక prestige battle against Anam Ramanarayana Reddy గారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు మా ఎమ్మెల్యేగా మాకు చేసిన ద్రోహం ఏ స్థాయిదంటే, మా పార్టీ నుంచి గెలిచిన ఎంపీ నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజు చేసిన వ్యతిరేకత కన్నా తక్కువేమీ కాదు. మా పార్టీ ద్వారా గెలిచి మా పార్టీని రోజు విమర్శిస్తే మాకు రక్తం ఉడుకుతుంది, బాధ అనిపిస్తుంది.
Okay.
ఎందుకంటే మేము మీడియాలో మాట్లాడేటప్పుడు ఏమయ్యా మీ ఎమ్మెల్యే మీ పార్టీ నుంచి గెలిచిన ఎంపీ మిమ్మల్ని నానా మాట్లాడినా మేము ప్రతిపక్షాలని కౌంటర్ చేస్తాం. మా గుర్తు మీద గెలిచి మా పార్టీ సభ్యత్వంతో కొనసాగుతూ మా పార్టీని విమర్శించే వాళ్ళని స్పేర్ చేయకూడదు, తిరిగి వాళ్ళు శాసనసభకు కానీ ఎంపీగా కానీ మరి చట్టసభలకి ప్రాతినిధ్యం వహించకూడదు అనేది నా పట్టుదల, నా పార్టీ కోసం మాత్రమే.
ఓకే.
నేను ఈ దశలో కూడా ఈ నిమిషం కూడా చెప్తున్నా, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని వ్యవస్థీకృతంగా దగ్గరుండి గెలిపించుకోవడం కోసం పనిచేసే కార్యక్రమం నాకు కొంచెమైనా బాధ్యత ఇస్తే పనిచేయాలన్న పట్టుదల ఉంది. లేదు నేదురుమల్లి రామ్ గారిని పక్కన పెట్టి వేరే అభ్యర్థుల్ని అవకాశం కోసం చూసి ఆశావహులు ఎవరున్నారని పరిశీలించే క్రమంలో నేను ఉన్నాని నన్ను నేను త్రో చేసుకోవడానికి వెనకాడను. ఇది పబ్లిక్లో వెంకటగిరిలో పోలేరమ్మ తల్లి సాక్షిగా నేను చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
కాబట్టి నేను పార్టీ క్రమశిక్షణని తూచా తప్పకుండా పాటించేవాడిని.
ఓకే.
నా పార్టీ అధినాయకత్వం రవి నువ్వు తగ్గు, రామ్ని గెలిపించాలి, నీకు ఈ బాధ్యత అప్పచెప్తున్నావని చెప్పినా ఓకే.
ఇప్పుడు ఓకే.
అలా కాకుండా కొత్త అభ్యర్థిని వెతికేటప్పుడు నా పేరుని పరిశీలించాలని సవినయంగా విజ్ఞప్తి చేసే అవకాశం మాత్రం నేను తీసుకుంటాను. ఎందుకు తీసుకుంటానంటే రాజకీయాల్లో చట్టసభల్లోకి వెళ్ళాలని ప్రతి రాజకీయ నాయకుడికి ఒక కల ఉంటుంది.
నా వయసు ఏం తక్కువ కాదు, దాదాపు ఇప్పుడు 55 సంవత్సరాలు ఉన్నాయి. మరి నేను కూడా చట్టసభలోకి ప్రవేశించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అద్భుతమైన పరిపాలన, సంక్షేమం ఏదైతే ఉందో సమర్థవంతంగా ప్రజల్లో నేను చెప్పే శైలి ఒక కొత్త ఒరవడిని తీసుకొస్తుందని, పార్టీకి మైలేజ్ని పెంచే విధంగా ఉంటుందని ఖచ్చితంగా నేను నమ్ముతున్నా. చాలామంది నమ్ముతున్నారు. నన్ను నమ్మి ప్రతి వ్యక్తి కూడా నీలాంటి వారు సభలో ఉండాలని కోరుతున్నారు. అందులో పార్టీలో కొంతమంది ప్రముఖులు కూడా ఉన్నారు. ఖచ్చితంగా కూడా చట్టసభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దన్నుగా అధ్యక్ష అని మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప పరిపాలన, మంచి పరిపాలన, సుపరిపాలన గురించి చెప్పకపోతే దుమ్మెత్తిపోస్తున్న విషపత్రికలు, నెగటివ్ మీడియాగా మారిన ఎల్లో మీడియాని తిప్పికొట్టకుండా మనం తాత్సారం చేయకూడదంటే సభని వేదికగా తీసుకోవడంతో పాటు సమాజంలో ఉన్న ప్రతి వర్గాన్ని కూడా ప్రభావితం చేసే విధంగా అద్భుతమైన నరేషన్తో ప్రతి ఒక్కరికి కార్యక్రమాన్ని వివరించాలని నా కోరిక. అందుకే ఆ ప్రయత్నంలో భాగంగా మాత్రమే వెంకటగిరికి ఏదైతే నా పేరు రొటేట్ అవుతుందో దాన్ని ఒక అవకాశంగా నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదిస్తే తప్పకుండా వెంకటగిరి నుంచి నేను పోటీలో ఉంటాను.
ఇది మరి రవిచంద్రారెడ్డి గారు చెప్తున్నారు. ఏదైతే ఉందో ఈసారి వచ్చే జగన్ టీంలో తప్పనిసరిగా ఉండాలి, ఉంటానని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా తన గొంతుకను వైఎస్ఆర్ గొంతుగా, వైఎస్ఆర్ పార్టీ గొంతుగా వినిపిస్తాను. అసెంబ్లీలో సాక్షిగా ఏదైతే ఉందో తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి మీడియాకు బదులుగా నేను మరి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గొంతుకునై అసెంబ్లీలో నినదిస్తాను. మరి ఆయన తరపున పోరాడే తత్వం కూడా నాకు ఉంది. ఇది ఈసారి ఖచ్చితంగా నాకు వెంకటగిరి నుంచి అవకాశం కల్పిస్తే అని కూడా రవిచంద్రారెడ్డి ముక్తకంఠంతో చెప్తున్న పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం.